హాయ్ అండి, నేను sucharitha Gattu. Welcome back to my channel. మరి వర్షం పడుతుంది కదండి, రెయినీ సీజన్ కదా. సో వర్షం పడేటప్పుడు మనకి వేడివేడిగా తినాలనిపిస్తుంది. ఏంటది? ఎస్, అందరికీ ఎంతో ఇష్టమైంది ఏంటంటే స్ట్రీట్ ఫుడ్. ఎస్, పానీపూరీస్ అండి, గోల్గప్పాస్. ఇంట్లోనే మనం హెల్తీగా చేసి పెట్టచ్చండి. సో మనకి ఇప్పుడు రెయినీ సీజన్ కాబట్టి బయట తినడం మంచిది కాదు కదండి, ఎస్పెషల్లీ పిల్లలకి. వాళ్ళకి మోషన్స్, వామిటింగ్స్, ఇలా ఫీవర్ వస్తున్నాయి కదండి, వైరల్ ఫీవర్. సో ఇలాంటి టైంలో పిల్లలకి మనం బయట పానీపూరి తినిపించడం మంచిది కదండి. అంతేకాకుండా మనకు కూడా, పెద్దవాళ్ళకు కూడా మంచిది కాదు కాబట్టి సో చాలా సింపుల్గానండి, చాలా ఈజీగా ఇంట్లో అవైలబుల్గా ఉండే థింగ్స్తోనే మనం గోల్గప్పాస్ పానీపూరి ఎలా చేయాలో చూసేద్దామా? So let's get into the process. ముందుగా సో కట్లెట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే చూడండి, ఇక్కడ హాఫ్ కేజీ కట్లెట్ బఠానీ తీసుకున్నానండి. సో ఇవి మీకు అవైలబుల్గా లేకపోతే మీరు కాబూలీ చెనే, పెద్ద శనగలు ఉంటాయి కదండి, అవి కూడా తీసుకోవచ్చు. ఇలా ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి, అరౌండ్ 8 to 10 hours. So soak చేసుకున్నాక వాటర్ డ్రైన్ చేసేసి అందులో 2 మీడియం సైజు ఆలూస్ అండి, పొటాటోస్ తీసుకొని అరౌండ్ 1 లీటర్ వరకు వాటర్ పోసి మనం ప్యాన్లో బాయిల్ చేసుకోవాలండి. ఈ బఠానీ కుక్ అవ్వడానికి మనకి అరౌండ్ 8 to 10 whistles రానివ్వాలండి, ఎందుకంటే కొద్దిగా ఎక్కువనే టైం పడుతుంది. సో అరౌండ్ 8 to 10 whistles వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. సో ఈలోపు కట్లెట్కి కావాల్సిన అదర్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా. 2 green chillies, 1 medium size onion, 2 tomatoes, 3 carrots ఇలా ఫైన్గా చాప్ చేసుకోవాలండి. క్యారెట్స్ మీరు గ్రేట్ చేసుకోవచ్చు, ఆర్ఎల్స్ ఇలా జార్లో వేసి మీరు మ్యాష్ చేయొచ్చు. చూడండి, మనకి కట్లెట్ పర్ఫెక్ట్గా ఉడికింది అండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా సాఫ్ట్గా ఉడికింది కదా. ఇప్పుడు అందులో ఆలూస్ సపరేట్ చేసుకొని వాటిని పొట్టు తీసేసి ఆలూస్ని ఇలా మ్యాష్ చేసుకోవాలండి స్పూన్తో. సో అలాగే ఈ కట్లెట్లో వాటర్ సపరేట్ చేసేసి ఇలా పప్పు గుత్తితోని, లేకపోతే మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్తో ఇలా కచ్చాపక్కగా ఇలా కోర్స్గా మ్యాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనం సపరేట్ చేసిన వాటర్ అందులో మళ్ళీ పోసేసి ఇంకొద్దిగా వాటర్ పోసి మనం అందులో మ్యాష్డ్ ఆలూస్ మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేద్దామా. ఫైన్లీ చాప్డ్ చిల్లీస్, టొమాటోస్ వేసేయాలి. అలాగే మ్యాష్డ్ క్యారెట్ కూడా వేసేయాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. అలాగే 2 tea spoons chilli powder, 2 tea spoons salt కూడా వేసేయాలి. ఇలా వేసాక కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే కుక్ కానివ్వాలి 2 మినిట్స్. ఆ తర్వాత చాప్డ్ కొరియాండర్ ఇంకా చాప్డ్ పుదీనా కూడా వేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ మనం ఒకటి గమనించారా మీరు, ఇక్కడ మనం ఒక్క చుక్క ఆయిల్ కూడా పోయకుండా, ఒక్క చుక్క ఆయిల్ కూడా యూజ్ చేయకుండా మనం కట్లెట్ రెడీ అయిపోయింది. చూడండి లాస్ట్కి మనము కట్లెట్ మసాలా అయినా మీ దగ్గర ఏది ఉంటుంది, చోలే మసాలా, ఎనీ మసాలా వేయచ్చండి. అంతే అండి. చూడండి ఎంతో tasty and healthy without oil perfect cutlet మనకి రెడీ అయిపోయింది. చూడండి ఇప్పుడు మనం అందులో Grated carrot, finely chopped onions, chopped coriander, కొత్తిమీర వేసేసి, అలాగే మీ దగ్గర ఆలు భుజియా ఉంటే ఆలు భుజియా, లేకపోతే సేవ్ వేసేసి చూడండి వేడి వేడి కట్లెట్ సర్వ్ చేయొచ్చండి. ఫ్యామిలీతో అంతా ఎంజాయ్ చేయండి. కట్లెట్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ పానీపూరికి పానీ ఎలా చేయాలో చూసేద్దామా. సో పానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే 1 కప్ పుదీనా, 1 కప్ కొరియాండర్, కొద్దిగా అల్లం ముక్క, ఒక chilli, green chilli, half lemon. చూడండి ముందుగా మనం తీసుకున్న పుదీనా, కొత్తిమీర ఇలా చిన్న జార్లో తీసుకొని అందులో చిన్న అల్లం ముక్క వేసేయాలి. అలాగే ఒక గ్రీన్ చిల్లీ వేసేసి మనం ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక అందులో వాటర్ పోసేసి ఇలా డ్రైన్ చేసేసుకోవాలి, ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ వన్ గ్లాస్ వాటర్ పోసాను. ఇలా 2 టైమ్స్ మనం వాటర్ పోసేసి డ్రైన్ చేసుకోవాలండి. పర్ఫెక్ట్ పానీ మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు అందులో కొద్దిగా నార్మల్ సాల్ట్ అండి, 1/4 tea spoon normal salt and panipuri masala వేసుకోవాలండి. అలాగే కొద్దిగా నిమ్మ ఉప్పు కూడా వేసుకోవాలి. లేకపోతే చూడండి హాఫ్ లెమన్ ఇలా స్క్వీజ్ చేయాలండి. సో ఇలా అయ్యాక మనం అది పక్కకు పెట్టేసేయాలండి. మనకు పానీ కూడా రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ పూరీస్ ఎలా చేయాలో చూసేద్దామా. గోల్ గప్పాస్ are panipuris. చూడండి 1 కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను, బొంబాయి రవ్వ తీసుకొని ఇలా నార్మల్గా పిండి ఇలా చపాతి పిండిలాగా తడుపుకోవాలండి. ఇలా తడిపేసి ఒక 2 మినిట్స్ ఒక తడి క్లాత్ కప్పేసి 5 మినిట్స్ వరకు ఇలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చూడండి ఇలా చిన్న చిన్న బాల్స్ తీసుకొని ఇలా రౌండ్గా చిన్న చిన్న బాల్స్ తీసుకొని ఒక్కొక్కటిగా మనము ఇలా పూరి చిన్న స్మాల్ పూరీస్ లాగా ఇలా చేయాలండి. ఒకవేళ మీకు ఇంత పేషెన్స్ లేదనుకుంటే, మీరు ఇంత చిన్న పూరి చేసే పేషెన్స్ లేదనుకుంటే మీరు నార్మల్గా చపాతీ ఎలా చేస్తారో బ్యాటర్ తీసుకొని ముద్ద చపాతీలాగా చేసేసేయాలండి. చూడండి మనం ఎంత హెల్తీగా ఇంట్లోనే పర్ఫెక్ట్గా పానీపూరీస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ మనం ఏమీ మైదా యూజ్ చేయలేదండి, ఓన్లీ బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వతోనే పర్ఫెక్ట్ పూరీస్ మనం చేస్తున్నాం కదా. చూడండి ఇలా చపాతీలాగా చేసుకొని మనం ఏదైనా బాటిల్ క్యాప్ ఉంటుంది కదండి, షార్ప్గా ఉన్నది బాటిల్ క్యాప్ తీసుకొని మీకు ఏ సైజ్ అంటే ఆ సైజ్ చూడండి పర్ఫెక్ట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఎంత పర్ఫెక్ట్ పూరి వచ్చేసింది చూసారు కదా. ఇలా అన్ని పూరీస్ మనం క్యాప్ సహాయంతో ఇలా ప్రెస్ చేసి మిగతా ఎక్స్ట్రా బ్యాటర్ని తీసేయాలి. అంతే అండి, పర్ఫెక్ట్గా పూరీస్ రెడీ అయిపోయాయి. మనం లో ఫ్లేమ్లో పూరీస్ని ఫ్రై చేసుకుందాం. చూడండి డీప్ ఫ్రై లో ఫ్లేమ్లోనే అలా ఒక 2 మినిట్స్ పాటు అంటే కొద్దిగా రెడ్డిష్గా కావాలి, గోల్డెన్ బ్రౌన్ కంటే కొంత డార్క్ కలర్ వచ్చే వరకు ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి అన్నీ చక్కగా పొంగాయి కదా. పర్ఫెక్ట్ పూరీస్ కూడా మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ఒక 2 మినిట్స్ వరకు అలాగే ఉంచాలండి. ఇలా పఫీగా అయినా కూడా అలాగే 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, మన పూరీస్ కూడా రెడీ అయిపోయాయి. గోల్గప్పాస్ కూడా చూడండి పర్ఫెక్ట్. చూడండి, ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందామా. చూడండి, కట్లెట్, పానీ అండ్ పూరీస్ కూడా, గోల్గప్పాస్ కూడా రెడీ అయిపోయాయి. మీరు కూడా ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
సో మరి ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. సో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఈ రైనీ డే మీరు కూడా ఎంజాయ్ చేయండి. Keep watching for more recipes. See you in the next video. Bye. Thank you.